Hello, welcome to Chitti Kadalu Telugu channel. ఈరోజు మనం పరశురాముడి గురించి తెలుసుకుందాం. అసలు పరశురాముడు అంటే ఎవరు? పరశురాముడు గురించి మీకు తెలుసా? పరశురాముడు అంటే గొడ్డలిని ఆయుధంగా వాడేవాడు. ఈయన భృగువంశంలో పుట్టాడు. హిమాలయ పర్వతాలపై కూర్చొని పరమశివుడు గురించి గొప్ప తపస్సు చేశాడు. శివుడు సంతోషించి ఆయనకు ఒక శక్తివంతమైన గొడ్డలిని బహుమతిగా ఇచ్చాడు. ఒకసారి దేవతలకు రాక్షసులకు మధ్య పెద్ద యుద్ధం జరుగుతుంది. అప్పుడు శివుడు పరశురాముడిని కైలాసానికి పిలిచి, నువ్వు వెళ్ళి దేవతలకు సహాయం చెయ్యి, రాక్షసులతో యుద్ధం చెయ్యి అని ఆజ్ఞాపించాడు. పరశురాముడు, నా దగ్గర నువ్విచ్చిన గొడ్డలి తప్ప వేరే ఆయుధం లేదు, నాకు ధనుర్విద్య కూడా తెలియదు, నేను ఎలా యుద్ధం చేయగలను అని అడిగాడు. అప్పుడు శివుడు ఒక వరం ఇచ్చాడు. నేను నీలోకి ప్రవేశిస్తాను, అంటే నీలో ఆవేశిస్తాను. నా శక్తి నీలో ఉంటుంది కాబట్టి ధనుర్విద్య వాటంతట అవే నీకు తెలుస్తాయి. నువ్వు ఎవరినైనా సులభంగా ఓడించగలవు అన్నాడు. శివుడి శక్తి పరశురాముడిలోకి రావడం వల్ల ఆయన ఎంతో శక్తివంతమై యుద్ధానికి వెళ్ళాడు. రాక్షసులందరినీ ఓడించాడు. అయితే ఆ యుద్ధంలో రాక్షసులు ఆయన్ని చాలా దారుణంగా కొట్టారు. ఆయన శరీరం నిండా గాయాలై రక్తం కారి మోదుగు చెట్టులా ఎర్రగా మారిపోయాడు. పరశురాముడు తిరిగి వచ్చి శివుడిని నమస్కరించగా శివుడు ఆయన శరీరాన్ని నిమిరాడు. వెంటనే ఆయన శరీరం వజ్రంలా గట్టిగా మారి అపారమైన తేజస్సుతో ప్రకాశించింది. పరశురాముడికి కార్తవీర్యార్జునుడితో గొడవ. ఆ సమయంలో కార్తవీర్యార్జునుడు అనే గొప్ప రాజు ఉండేవాడు. అతనికి 1000 చేతులు ఉండేవి. ఒకరోజు కార్తవీర్యార్జునుడు తన భార్యతో కలిసి నదీ తీరంలో నీటి క్రీడలు ఆడుతున్నాడు. అదే నది ఒడ్డున రావణాసురుడు దిగి స్నానం చేసి ఇసుకతో శివలింగం చేసుకొని శివ పూజ చేసుకుంటున్నాడు. అప్పుడు కార్తవీర్యార్జునుడు భార్యలకు ఒక కోరిక కలిగింది. మీకు 1000 చేతులు ఉన్నాయి కదా, ఈ నదీ ప్రవాహాన్ని మీరు పూర్తిగా ఆపగలరా అని అడిగారు. కార్తవీర్యార్జునుడు ఇదెంత పని అని చెప్పి తన 1000 చేతులను నీటిలో అడ్డుపెట్టాడు. దాంతో నదీ ప్రవాహం ఆగి వెనక్కి పెరిగి రావణాసురుడు పూజ చేసుకుంటున్న చోటికి నీరు పెరిగింది. రావణాసురుడు అకస్మాత్తుగా నీరు పెరగడం చూసి తన భటులను పంపి కారణం కనుక్కోమన్నాడు. కార్తవీర్యార్జునుడు నీటి క్రీడలు ఆడుతూ ప్రవాహాన్ని ఆపాడు అని భటులు చెప్పారు. కోపంతో రావణుడు, వాడో దుర్మార్గుడు, వాడి 1000 చేతులు నరికేస్తాను అని యుద్ధానికి వెళ్ళాడు. అయితే కార్తవీర్యార్జునుడు రావణుని చూసి, వీడెవడురా 10 తలల పురుగు, నా దగ్గరికి యుద్ధానికి వస్తావా అని హేళన చేసి రావణుడితో యుద్ధం చేయకుండానే అతన్ని పట్టుకుని బంధించి తన కారాగారంలో పడేశాడు. అంటే కార్తవీర్యార్జునుడు ఎంత శక్తివంతుడో అర్థమవుతుంది.
ఒకసారి ఈ కార్తవీర్యార్జునుడు వేటకు అడవికి వచ్చాడు. ఆకలి వేసి ఎవరైనా ఉన్నారేమో అని వెతుక్కుంటూ వెళ్ళాడు. జమదగ్ని మహర్షి అంటే ఆయన పరశురాముని తండ్రి గారి ఆశ్రమం దగ్గరికి వచ్చాడు. నేను రాజును, వేటకి వచ్చాను, ఆకలేస్తుంది, నాకు ఆతిథ్యం ఇవ్వండి అని జమదగ్నిని అడిగాడు. జమదగ్ని తన దగ్గర ఉన్న కామధేనువు, కామధేనువు అంటే కోరినవన్నీ ఇచ్చే ఒక గోవు. ఈ జమదగ్ని కామధేనువును పిలిచి కార్తవీర్యార్జునుడికి అతని సైన్యానికి ఇష్టమైన పదార్థాలన్నీ పెద్ద రాసులుగా సృష్టించమన్నాడు. కార్తవీర్యార్జునుడు కడుపు నిండా తిని ఆ కామధేనువును చూసి ఆశ్చర్యపోయాడు. ఎంతమందికైనా అన్నం పెట్టగలిగిన ఈ ఆవు నా దగ్గర ఉండాలి అనుకుని భటులతో ఆ ఆవును లాక్కెళ్ళిపోయాడు. దూడను అక్కడే విడిచిపెట్టి కామధేనువును ఎత్తుకుపోయాడు. ఇంటికి తిరిగి వచ్చిన జమదగ్ని, నేను ఆతిథ్యం ఇస్తే నా ఆతిథ్యం తీసుకుని చెప్పా పెట్టకుండా ఆవును ఎత్తుకెళ్ళిపోయాడని బాధపడ్డాడు. ఇది విన్న పరశురాముడు కోపంతో రగిలిపోయాడు. వెంటనే తన గొడ్డలిని తీసుకుని పరిగెత్తుకుని వెళ్ళి కార్తవీర్యార్జునుడి సైన్యాన్ని అంతా నాశనం చేశాడు. ఆ తరువాత ఒక్క దూకు దూకి తన గొడ్డలితో కార్తవీర్యార్జునుడి 1000 చేతులు నరికేశాడు. దాంతో కార్తవీర్యార్జునుడు చనిపోయాడు. పరశురాముడు తండ్రి దగ్గరికి ఆవును తీసుకొని వచ్చాడు. భూమిని ఏలే రాజుని చంపావు కాబట్టి ఆ పాపం పోవడానికి తీర్థయాత్రలు చెయ్యి అని జమదగ్ని మహర్షి కొడుకుని పంపించాడు. పరశురాముడు తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు. అప్పుడు కార్తవీర్యార్జునుడి కొడుకులు, మా నాన్నను చంపింది జమదగ్ని కొడుకు అయిన పరశురాముడు కాబట్టి ఇప్పుడు జమదగ్ని చంపేద్దామని వచ్చారు. పరశురాముడు లేని సమయంలో దొంగ దెబ్బ తీసి కూర్చున్న జమదగ్ని తలను కత్తితో నరికేశారు. ఇది విని తల్లి గుండెలు బాదుకొని 21 సార్లు అరిచింది. అప్పుడు పరశురాముడు, నేను లేని సమయంలో దొంగ దెబ్బ తీసి మా నాన్నను చంపారు. ఈ క్షత్రియులు బతకడానికి వీలు లేదు, ఈ రాజవంశం ఉండడానికి వీలు లేదు అని శపథం చేశాడు. తన తల్లి 21 సార్లు అరిచింది కాబట్టి 21 సార్లు భూమండలం అంతా తిరుగుతూ ఎక్కడ క్షత్రియులు కనబడితే అక్కడ చంపేస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఆ తర్వాత పరశురాముడు 21 సార్లు భూమి అంతా తిరిగి తిరిగి క్షత్రియులందరినీ సంహరించాడు. ఆ రక్తాన్ని కురుక్షేత్రంలో తీసుకెళ్లి 5 పెద్ద చెరువులు తవ్వి ఆ 5 చెరువులను క్షత్రియుల రక్తంతో నింపాడు. ఇది కథలో మొదటి భాగమే. పరశురాముడి గురించి ఇంకా తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి. Thank you for watching.
Please subscribe our channel.